కీర్తి బట్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. మనసిచ్చి చూడు సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆ తర్వాత కార్తీక్ దీపం సీరియల్లో ఉమా క్యారెక్టర్లో అందరినీ అలరించుకుంటూ వచ్చింది. రీసెంట్గా స్టార్ మాలో ప్రసారమైన బోనాల బోనాల జాతర షోలో తన కాబోయే భర్తను పరిచయం చేస్తూ అందరికీ సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసింది. తన కాబోయే భర్త పేరు విజయ్ తోట కార్తీక్. అయితే ఇతను కూడా చాలా యాక్టర్ యాక్టర్ డైరెక్టర్ కూడా. అయితే వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నట్లు అఫీషియల్గా చేస్తూ ఈ ఈ షోలో తన ఎంగేజ్మెంట్ను కూడా చేసుకుంటూ వచ్చారు. అంతేకాకుండా విజయ విజయ కార్తీక్ తన సోషల్ మీడియా వేదిక ద్వారా ఇద్దరు ఉన్న ఫోటోను షేర్ చేస్తూ, నా ప్రపంచం కార్తీక్, నన్ను ఎప్పుడు తను హ్యాపీగా చూసుకోవాలని, ఫస్ట్ మా అమ్మ, ఆ తర్వాత నాకు కీర్తి, తర్వాత నాకు సినిమాలు అంటూ తనకు ఒక మెన్షన్ చేసుకుంటూ ఒక పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు. అయితే రీసెంట్గా ఇద్దరు కలిసి ప్రీ వెడ్డింగ్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ప్రీ వెడ్డింగ్ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా అందంగా బ్యూటిఫుల్, ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా జంటగా కూడా కనిపిస్తున్నారు. ఈ ఫొటోస్ ఉన్న అమ్మాయిలందరూ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ లైఫ్ అంతా హ్యాపీగా కీర్తిని బాగా చూసుకోవాలంటూ కామెంట్స్ తెలియజేస్తున్నారు.